ఉగ్రవాదులకు ఇండియా దెబ్బ రుచి చూపించాలి. పెహల్గాం ఘటనపై స్పందించిన megapowerstar Ram Charan, మరి ఇంత దారుణంగా అతి క్రూరంగా చంపిన ఆ నా కొడుకులని అసలు వదిలిపెట్టకూడదు అంటూ megapowerstar Ram Charan ఆగ్రహం. జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన ప్రతి ఒక్కరిని కూడా ఎలా కలించి వేస్తుందో అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ ఘటనపై మాత్రం ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తూ ఇలా జరగడం చాలా చాలా బాధాకరం. ఇలా హిందువులను మాత్రమే టార్గెట్ చేస్తూ ముస్లిమ్స్లు ఇలా చంపడం అతి దారుణమైన పరిస్థితి అంటూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపై రాజకీయ, సినీ నటులు అలాగే ప్రతి ఒక్క సామాన్య ప్రజలందరూ కూడా చలించిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే megapowerstar Ram Charan గారు కూడా ఈ యొక్క ఘటనపై స్పందించారు. ఇక ఆయన మాట్లాడుతూ, పెహల్గాం దుర్ఘటనపై నాకు ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాను. పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో నేను ఎంతగానో దిగ్భ్రాంతికి గురయ్యాను, చాలా బాధపడ్డాను. ఇటువంటి సంఘటనలకు మన సమాజంలో స్థానమే లేదు. వాటిని తీవ్రంగా ఖండించాలి. బాధిత కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను అంటూ hero megapowerstar Ram Charan చెప్పాడు. అది మాత్రమే కాకుండా ఇంత అతి దారుణంగా క్రూరంగా చంపిన వారిని మాత్రం అసలు వదిలిపెట్టకూడదు. ఇండియా పవర్ అంటే ఏంటో, అలాగే ఇండియా దెబ్బ అంటే ఏంటో వారికి ఖచ్చితంగా రుచి చూపించాల్సిందే అంటూ megapowerstar Ram Charan ఈ యొక్క ఉగ్రదాడులపై ఎంతగానో రగిలిపోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయాలు కాస్త ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి నెట్టింట.